Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము సమాధానము. యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఐదవ వచనం. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. మనకును తండ్రికిని మధ్య ఉన్న అగాధమును ప్రభువైన యేసుక్రీస్తు తన శిలువ మరణము ద్వారా మన ఉభయులను ఏకపరిచి మనము అనుభవించవలసిన శిక్ష ఆయన భరించాడు. ఆయనే మన సమాధానమై ఉండి మునుపు దూరస్తులమై ఉన్న మనలను పరమ తండ్రితో సమాధానపరిచియున్నాడు. కనుక మనమిప్పుడు దూరస్తులము కాదుగాని దేవుని కుమారులము కుమార్తెలమై ఉన్నాము. ప్రార్థన. ప్రభువైన యేసు, తండ్రితో మమ్మును సమాధానపరిచినందుకు వందనాలు. నీ బిడ్డలుగా నిన్ను సంతోషపరిచి నిన్ను వెంబడించుటకు సహాయము చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.